Tenali రామలింగేశ్వరపేటలోని ప్రాథమిక పాఠశాల ఆవరణంలో స్థానిక పేద మహిళలకు సాయిమంగా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పాల్గొన్నారు. తెనాలిలో సాయిమంగా వెల్ఫేర్ సొసైటీ గత 3 సంవత్సరాలుగా చేపడుతున్న వివిధ సేవా కార్యక్రమాల నేపథ్యంలో స్థానిక రామలింగేశ్వరపేటలోని ప్రాథమిక పాఠశాల ఆవరణంలో స్థానికంగా ఉన్న పేద మహిళలకు దసరా పండుగ పురస్కరించుకుని చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ, tenali నియోజకవర్గ బీసీ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వరరావు పాల్గొని చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జేవీఆర్ మాట్లాడారు. అతి తక్కువ కాలంలో సాయిమంగా వెల్ఫేర్ సొసైటీ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు. మెడికల్ షాప్ నిర్వహించే సొసైటీ అధ్యక్షులు కంకిపాటి రమేష్ కుమార్ తన సంపాదించిన దానిలో కొంతమేర పేద ప్రజలకు వివిధ సేవా కార్యక్రమాల రూపంలో అందజేయడం అభినందనీయమని తెలిపారు. సొసైటీ అధ్యక్షులు కంకిపాటి రమేష్ కుమార్ మాట్లాడారు. సొసైటీ ద్వారా ఇప్పటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చామని, దసరా పండుగ పురస్కరించుకుని పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. తమను ప్రోత్సహిస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలియజేస్తూ పేదలకు అందుబాటులో ఉండేలా సొసైటీ నుండి వివిధ సేవా కార్యక్రమాలు మునుముందు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓతుకోలు మార్కండేయులు, బి సుధాకర్, రామకృష్ణారెడ్డి, పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
సాయి మంగా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు పేద మహిళలకు చీరలు పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి tenali తహసీల్దార్ శ్రీ కేవి గోపాలకృష్ణ గారు, అలానే జొన్నాదుల వెంకటేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి హాజరై మాకు ఎంతో మద్దతు నిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా సాయిమంగా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత కొంతకాలంగా tenali ప్రాంతాన్ని ఎంచుకొని tenali ప్రాంతంలో వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం చేశాము. నిన్న జేఎంజే కళాశాలలో విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. వారికి శుక్రవారం వ్యాసరచన పోటీలకు బహుమతులు అందజేయడం జరుగుతుంది.
ఈరోజు tenali పట్టణంలోని రామలింగేశ్వరపేట ప్రాథమిక పాఠశాలలో సాయి మంగా వెల్ఫేర్ అసోసియేషన్ వారు అధ్యక్షుడైన కూరపాటి రమేష్ గారి ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ చీరల పంపిణీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అతని జీవనంలో మెడికల్ షాపుగా జీవిస్తూ అదేవిధంగా జర్నలిస్ట్గా చేస్తూ కూడా సొసైటీకి నేను సంపాదించుకున్న సొసైటీలో ఎంతో కొంత సొమ్ముని పేద ప్రజలకు పంచే విధంగా సేవలు చేయాలనే దృక్పథంతో వాళ్ళు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం దాదాపు 3 సంవత్సరాల ముందు మొదలైంది. ఈ సాయి మంగా వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు.